నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండిఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో వెలసియున్న శ్రీ చెన్నకేశవ ఆంజనేయస్వామి దేవస్థానములకు చెందిన 46.92 ఎకరాల భూములను 1 సంవత్సరం అనగా 2024-25 వరకు శనివారం దేవస్థానం ఆవరణయందు దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో కౌలుకు బహిరంగ వేలం నిర్వహించారు. ఈ వేలం పాటలో 18 మంది రైతులు వేలం డిపాజిట్ చెల్లించి పాటలో పాల్గొన్నారు. ఈ సంవత్సరం రూ. 6,60,000 ఆదాయం వచ్చిందని, గత సంవత్సరం కన్నా రూ. 1,60,000 ఆదాయం ఎక్కువగా వచ్చిందని ఆలయ ఈఓ నాగప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
6 ఎకరాల 96 సెంట్ల భూమిని ఈరోజు గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం ఆవరణమునందు గ్రామ పెద్దలు, గ్రామ రైతులు మరియు పాత్రికేయులు వారి సహాయ సహకారములతో ఈరోజు బహిరంగ వేలము ద్వారా కౌలుకి ఇవ్వడం జరిగింది. ఈ బహిరంగ వేలమునందు మా పర్యవేక్షకునిగా నంద్యాల డివిజన్ తనిఖీ అధికారి గారు ఎస్ శశికుమార్ గారు పాల్గొన్నారు. దేవస్థానమునకు సంబంధించిన 46 ఎకరాల 96 సెంట్ల భూమిని ఈరోజు బహిరంగ వేలము నిర్వహించగా 18 మంది రైతులు వేలం డిపాజిట్లు చెల్లించి ఉన్నారు. గత సంవత్సరము ఈ భూముల ద్వారా 5 లక్షల రూపాయలు ఆదాయము దేవస్థానములకు సమకూరినది. ఈ సంవత్సరము భూములను బహిరంగ వేలం ద్వారా కౌలు వేలము నిర్వహించగా రూ. 6,60,000 ఆదాయం వచ్చినది. గత సంవత్సరం కంటే రూ. 1,60,000 అదనముగా ఆదాయము సమకూరినది. ఈ ఆదాయముతో దేవస్థానం అభివృద్ధికి దేవాదాయ శాఖ కృషి చేస్తుంది. నాగప్రసాద్, కార్యనిర్వహణాధికారి.